దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు. గమనించినట్లయితే గనక దేవుడు సెలవిస్తున్నాడు, నీతిమంతులంట ఖర్జూర చెట్టు వలె మొవ్వు వేస్తా వెళ్తారు అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. మనం గమనించినట్లయితే గనక నీతిమంతులు అలాగ వర్ధిల్లుతారు అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. నానాటికి దినదినానికి కూడా నీతిమంతులుగా ఉన్నటువంటి వారు ఖర్జూర చెట్టు ఎలాగైతే ఎదుగుతూ వెళ్తుందో అలాగా ఇక నీతిమంతులు కూడా ఎదగతారు, అన్ని విషయాలలో ఎదగతారు అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం గమనించినట్లయితే కనుక మనం నీతిమంతులుగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. మనం నీతిమంతులుగా ఉండి దినదినము ఆ యొక్క ఖర్జూర చెట్టు వలె ఎదగాలని, దినదినము ఆయనలో భక్తిలో ఎదగాలని, విశ్వాసంలో ఎదగాలని, వైరాగ్యంలో ఎదగాలని, ఆ యొక్క నమ్మకంలో ఎదగాలనేసి దేవుడు ఎదురు చూస్తున్నాడు. నువ్వు గనక దేవునిలో ఎదిగినట్లయితే నిశ్చయముగా నీకు కావాల్సిన ప్రతిదీ కూడా ఆయన సమకూరుస్తూ వస్తాడు. నీవు ఆయనలో ఎదిగినట్లయితే గనక, ఆత్మ సంబంధమైన విషయాలలో గనక నువ్వు ఎదిగితే నిశ్చయముగా శరీర ప్రకారంగా కావాల్సిన ప్రతిదీ కూడా నీకు ఆయన సహాయం చేస్తాడు. ఒకవేళ నువ్వు ఆత్మ సంబంధంగా ఎదగకుండా శరీర సంబంధమైన విషయాలను ఎదిగినట్లయితే కనుక ఆ యొక్క ఖర్జూర చెట్టు వలె నువ్వు మొవ్వు ఎప్పటికీ కూడా వేయలేవు. ఖర్జూర చెట్టు వలె నువ్వు ఎప్పటికి కూడా ఎదుగుతూ ఉండలేవు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, నువ్వు నీతిమంతుడుగా ఉండాలని, నీతిమంతురాలుగా ఉండాలనేసి ఆయన ఆశపడుతున్నాడు. నువ్వు ఎదగాలని ఆశపడుతున్నాడు, బలము పొందుకోవాలని ఆశపడుతున్నాడు, స్థిరముగా ఉండాలని ఆశపడుతున్నాడు. అన్ని విషయాలకు, అన్ని పరిస్థితులకు తట్టుకొని నిలబడగలిగేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలని ప్రభు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి నీతిమంతులుగా ఉండి ఆ యొక్క ఖర్జూరపు వృక్షం వలె మొవ్వు వేసే భాగ్యమును దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించుగాక. సర్వశక్తిమంతుడానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దయతో కనికరించండి. ఈ మాట ద్వారా మమ్మల్ని దీవించి, ఆశీర్వదించి, బలపరచండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.